సంబంధం ఇదే బాగున్నంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు,
హ్మ్. హ్మ్. అంటే కింద స్థాయిలో విభేదాలున్నా సరే ఇంక ఇక్కడైతే ఏం చె చెడి చె చెడిపోయేదేముండదు.
పట్టించుకోరు వాటి. ఇప్పుడు వాస్తవంగా నేననేది ఏంటంటే కాస్త తెలివిగా ఇప్పుడు వ్యవహరించండి.
హ్మ్.
ఇప్పుడు ఆ నియోజకవర్గ స్థాయి సమన్వయ కమిటీలు లేకపోతే రాష్ట్ర స్థాయి సమన్వయ కమిటీలు ఉన్నాయి కదా, అవి వేసుకుని తొందరగా ఇదే ఉన్నాయి ఆల్రెడీ కమిటీలు అన్నారు కదా మీరు ఇంతకుముందు, కూర్చుని పరిష్కరించుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మొక్క వంగంది మానవి వంగదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు జనసేన వాళ్ళకు ఒక అసంతృప్తి ఉంది గ్రౌండ్ లెవెల్లో, కానీ పవన్ కళ్యాణ్ దాన్ని కవర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పదే పదే ఏం చెప్తున్నారు, చంద్రబాబు గారు దేవుడు, బాబు గారు లేకపోతే అసలు రాష్ట్రం ఉండేది కాదు, నేనే ఆయన శిష్యుడిని, నేనే ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను, ఆయన అంత అద్భుత టాలెంట్ లేదని చెప్తా ఉన్నప్పుడు తెలుగుదేశం కూడా ఆ వాల్యూ ఇవ్వాలి కదా వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చి గ్రౌండ్ లెవెల్లో వాళ్ళని మనం దిగజార్చకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న చోట మీరు గౌరవంగా ఉండండి అయ్యా, అట్లాగే మనం ఎమ్మెల్యేలు ఉన్న చోట వాళ్ళకి గౌరవం ఇవ్వండి అయ్యా అని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
సరే బీజేపీ వాళ్ళు అడగట్లేదు కాబట్టి వాళ్ళ గౌరవం ఇవ్వాలో లేదో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
అవును.
వీళ్ళకైతే ఉండాలి కదా ఫీలింగు,
అవును. హ్మ్.
అది పోతుంది.
అదే గదా! అవును. హ్మ్.
చివరికి అది ఏ స్టేజ్కి వచ్చింది, కవ్విస్తే కూడా ఎవడేం చేయలేడులే అనేది వచ్చింది.
అవును. హ్మ్.
ఇంకొకటి పాలిటిక్స్ ఎట్లా చేయాలో jagan విషయంలో ద్వేషం పాలిటిక్స్ వచ్చు, కానీ పవన్కి ఇక్కడ ఇంటర్నల్గా జరిగే పాలిటిక్స్లో ఎట్లా డీల్ చేయాలో తెలియట్లేదు పవన్ కళ్యాణ్.
ఆ! హ్మ్.
ఇప్పుడు మొన్న అతను అనగానే బోండా ఉమా దాని మీద రెండు సార్లు సమీక్షలు పెట్టాడు ఆయన.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడి కోసం అది?
హ్మ్.
రెండు సార్లు బోండా ఉమా హీరో అయ్యాడు కానీ పవన్ కళ్యాణ్ హీరో అయ్యాడు కానీ హీరో అయ్యాడు అక్కడ.
హ్మ్. అవును. అదే.
ఫస్ట్ ఇట్లా మాట్లాడేశారు ఇది.
అదే గదా! హ్మ్.